మా పాప రెడీ అయిపోద్ది, హీరో రెడీ అయిపోతాడు. రోజు ఆర్టిస్టులు రెడీ అవుతారు కానీ ఆర్టిస్ట్ మమ్మీ రెడీ అవ్వదు కదా నాన్న.
మేడం ఒక్కసారి.
ఇది బాగోదు కదండి అమ్మ కోసం వెయిట్ చేయటం, పాపం.
Madam sir. Madam.
వేడి వేడి దిబ్బ రొట్టెలు.
పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు.
జ్యోతితో ఒక మంచి వ్లాగ్ చేస్తానండి మీకు. 10 హెయిర్ స్టైల్స్ 10 minutesలో.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఏంటో చెప్పుకోవాలి మీరు. అసలు ఈ టీ తాగితే వీళ్ళు ఇంకా సంవత్సరాలు సంవత్సరాలు ఎనర్జెటిక్గా వర్క్ చేస్తారు. హలో హాయ్ అండి. ఈరోజు ఎపిసోడ్ వచ్చేసి అమలాపురంలో నా DAY ROUTINE ఎట్లుందో మీకు చూపిస్తానండి. మా పాప కోసం విశాఖ వచ్చాడు. హాయ్ విశాఖ. సరే పాపకి ఏం కావాలో అన్నీ పెట్టేసుకో, రెడీ అయిపో. నేను కూడా రెడీ అయిపోతా. పాప ఆల్రెడీ రెడీ అయిపోయి కిందకి కూడా వెళ్ళిపోయిందండి. విశాఖ పాపకు కావాల్సినవన్నీ తన టచ్అప్ బ్యాగ్లో పెట్టేసుకుంటాడండి. అన్నీ wet cloth, napkin, water bottle, dry fruits, fans. నేను రెడీ అయిపోయి మళ్ళీ మీతో టచ్లో ఉంటా. నా రూమ్ కీస్ ఇచ్చేసి వెళ్ళిపోతున్నానండి. ఈ లిఫ్ట్ కొంచెం స్లో అండి, ఒకసారి ఓపెన్ అయ్యి మళ్ళీ క్లోజ్ అయ్యి మళ్ళీ ఓపెన్ అయ్యి అప్పుడు క్లోజ్ అవుతుంది అనమాట. ఈ 2 minutes మా అమ్మాయి నన్ను వేసేసుకుంటుంది. మా కార్ అదిగోండి వెయిటింగ్ నా కోసమే. మా పాప రెడీ అయిపోద్ది, హీరో రెడీ అయిపోతాడు. రోజు ఆర్టిస్టులు రెడీ అవుతారు కానీ ఆర్టిస్ట్ మమ్మీ రెడీ అవ్వదు కదా నాన్న.
మేడం ఒక్కసారి.
ఇది బాగోదు కదండి అమ్మ కోసం వెయిట్ చేయటం, పాపం.
Madam sir. Madam.
మా అసిస్టెంట్ పాప కోసం ఫ్రూట్స్ కొనడానికి దిగాడండి. నేను లేట్ అంటే మా డ్రైవర్ సురేష్ ఇంకా సూపర్ అసలు. అతను పెట్రోల్ కొట్టించి నైట్ కొట్టించాలి కదా సురేష్. ఇప్పుడు మేనేజర్కి మన ఇద్దరు లేట్ అని చెప్తారు వీళ్ళిద్దరు.
అయిందా? బాగైందా?
మా సురేష్ మూకుళ్ళో దోశలా దిబ్బరొట్లా? ఓ మూకుళ్ళో దిబ్బరొట్టె, పానకం కూడా ఉంటుందో ఏమో. మొత్తం మంచి ప్లేస్, చాలా బాగుందండి. అథెంటిక్ టిఫిన్ కి వెళ్తున్నాం మేము ఇప్పుడు అందరం కలిసి. వావ్, దిబ్బరొట్టె వేడి వేడిగా సూపర్. అబ్బా అన్ని మూకుళ్ళేనండి, బాగుంది అరేంజ్మెంట్. మీ పేరేంటండి? ఎన్నింటి వరకు ఉంచుతారు మీరు ఇది? 10 వరకు ఉంటుందండి. బాగుంది వేడి వేడిగా. నాకు ముందు వెనక రెండు కాల్చివ్వండి. ఓకే, నాకు క్రిస్పీ క్రిస్పీగా ఇష్టం అండి. వేడి వేడి దిబ్బ రొట్టెలు.
మేడం గారు మేడం మీరు అది చేపిస్తారా?
పాపకి ఇచ్చావా?
ఇవ్వలేదు ఇంకా.
ఇద్దాం. నా దిబ్బ రొట్టె అటు ఇటు కాలేలోపు టైం వేస్ట్ చేయకుండా 2 వడలు, 2 బోండాలు. బాగుందండి టిఫిన్. ఆల్రెడీ సెట్లో పెడతారు. ప్లేస్లో వచ్చినప్పుడు ఆ బయట కూడా టేస్ట్ చేయాలి కదా. గంగల కూర అంటండి ఊరు. విశాఖ చిన్న టిఫిన్ ఎలా ఉందమ్మా?
బాగుంది మేడం, నైస్.
నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. చాలా బాగుంది టిఫిన్. గారెలు, బోండాలు, దిబ్బరట్లు, దాంతో పాటు పానకం ఉంటే కూడా బాగుండేది, ఒక స్వీట్ టచ్ ఉండేది, కానీ బాగుంది.
పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు.
మా అమ్మాయి షూటింగ్ ఏమో కానండి, నేను ఎంజాయ్ చేస్తున్నానండి. ఇప్పుడు కాలువ దాటుతున్నాను చూడండి. గ్రేట్ ఐడియాను. పిట్టలు వచ్చి తిని ఈ వాటర్ తాగి వెళ్ళిపోతాయి అన్నమాట. అన్నం తిని వాటర్ తాగి వెళ్ళిపోతాయి అన్నమాట. మంచి ఐడియా. ఇవన్నీ ధాన్యం, వడ్లు ఇవన్నీ సెట్ చేసి ఇట్లా షో పీస్ లాగా కూడా ఉందండి, స్టైల్గా ఉంది, చాలా బాగుంది. వెదర్ బాగుంది, ఈ వాటర్ ఇట్లా ఫ్లో వెళ్ళటం బాగుంది. మంచిగా టిఫిన్ తిన్న తర్వాత అండి ఇట్లా క్యారావాన్ ఎక్కుతాం. అక్కడ హీరోయిన్ రెడీ అవుతుంది. ఆమెకి మేకప్ మ్యాన్, హెయిర్ డ్రెస్సర్ ఉంటారు, కానీ నేను వాడుకుంటాను అనమాట. ముందు నాకేసాకే పాపకు మేకప్ వెళ్ళుద్ది అనమాట. ఇక్కడ అమ్మ కదా,
నాకయ్యాక నీకు అవుతుంది.
లేదు లేండి, ఫస్ట్ హీరోయిన్, ఎందుకంటే వాళ్ళు షార్ట్కి వెళ్ళాలి కదా. ఇది జస్ట్ జోకు, ఎప్పుడు బోరింగ్గా లేకుండా ఏదో ఇంట్రెస్టింగ్గా మాట్లాడాలి కాబట్టి. నాకు ఎట్లా స్పాంటనిటీ ఉండదు, ఉన్న దాంట్లో మాట్లాడుతున్నా మాట్లాడనివ్వట్లేదండి. జ్యోతి అండి ఇట్లా కళ్ళు మూసి కళ్ళు తెరిచేలోపు హెయిర్ స్టైల్. వంశీ మేకప్ వేస్తే ఇంకా చూసుకోక్కర్లేదండి, న్యాచురల్. ఇంకా
అంటే అది
జ్యోతితో ఒక మంచి వ్లాగ్ చేస్తానండి మీకు, 10 హెయిర్ స్టైల్స్ 10 minutesలో.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
సో అదనమాట. ఫుడ్ అయ్యాక ఈ వేషాలు వేస్తాము. మేడం షూట్కి వెళ్ళిపోయి బిజీగా ఉంటుంది, మేము క్యారవాన్లో ఇట్లా ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటాము. బాగా సెట్ చేసింది కదా జ్యోతి. ముందు ఎట్లున్నాను, ఇప్పుడు ఎట్లున్నాను, బాగుంది కదా జ్యోతి. Thank you నాన్న. జ్యోతి దగ్గర ఎన్ని సామాన్లు ఉన్నాయో చూడండి. అమ్మో, అంటే 10 minutesలో 10 హెయిర్ స్టైల్స్ కావాలంటే మన జ్యోతితో ఒక వీడియో తీపిస్తా. కావాలనుకున్న వాళ్ళు కింద కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మేడం చేయించండి అంటే చేపిస్తాను.
ఎలాంటి హీట్ పెట్టకుండా.
మేడం ఏం వాడదు, బ్లో డ్రైలు కానీ హీట్ ప్రోడక్ట్స్ కానీ ఏం వాడదు మేడం, న్యాచురల్. సో అందుకనే జుట్టు ఉందండి, లేకపోతే ఎప్పుడుకో అయ్యేదన్నమాట. నానా ఏం తినొచ్చా అంత గ్లామరస్గా ఉన్నా?
అంటే మంచి స్లీప్ వేసాను. ఆడియన్స్ ఈ గ్లామర్ మెయింటైన్ చేసిన అంటే mother Amalapuram reason.
Okay
So contact my mother Amalapuram for any.
okay. Juice hero హీరోయిన్స్కి. Sunday lunch అండి విత్ చికెన్. లంచ్ అయితే చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ పడుకోవటమేనండి. ఎట్లా తగిలింది?
బోట్స్ దగ్గర కొంచెం చూసుకోలేదు మేడం, చీకటి అయింది. మా చిన్న కూడా నాకు కనబడలేదు, అందుకని వీడిని పిలువబోయి అలా తప్పిపోయి పడి.
తొందరగా క్యూర్ అవ్వాలని మా ఆడియన్స్ అందరు కోరుకుంటున్నారు. Get well soon. లేచిన తర్వాత వేడి వేడిగా ఏం కావాలి? టీ కావాలి కదా. టీలో కూడా అల్లం టీ. ఈరోజు మా ప్రొడక్షన్ వాళ్ళందరికీ అల్లం టీ నేనే పెడుతున్నాను. అసలు ఈ టీ తాగితే వీళ్ళు ఇంకా సంవత్సరాలు సంవత్సరాలు ఎనర్జెటిక్గా వర్క్ చేస్తారు. మా శివాజీ అండి. శివాజీ ఎన్ని సంవత్సరాలు ఇందులో ప్రొడక్షన్లో నువ్వు ఉండి? 10 సంవత్సరాలు. ఇంకా శివాజీ అన్నం పెడితే ఇంకా కడుపు నిండాల్సిందే. బాబాయ్ కూడా మనస్ఫూర్తిగా ఎన్నిసార్లు టీ కావాలంటే అన్నిసార్లు పెట్టిస్తారు కదా బాబాయ్.
భిక్షపత ఛత్రపత మజాక.
భిక్షపతి, అక్కడ ఛత్రపతి శివాజీ, ఇక్కడ భిక్షపతి అనమాట. పేరమ్మ మణి, 13 సంవత్సరాలు.
మణి దుర్గండి, 13 సంవత్సరాలు.
కానీ ఎంత బాగా చూసుకుంటారండి, దగ్గరుండి అన్ని పనులు ఓపిగ్గా అన్నీ చేస్తారు. వంట కూడా చాలా బాగా చేసి పెడతారండి. ఇప్పుడు నేను టీ పోస్తా, తాగి ఎలా ఉంది చెప్పాలి. ఇంకేమైనా చెప్పండి మన ఆడియన్స్కి చెప్పండి.
చెప్తాను మేడం. హాయ్ హాయ్, మా మేడం చాలా మంచోడు.
చూసారండి వాళ్ళ ఫేసులు.
మా మేడం గారు మంచోళ్ళు, బాగా టీ పెట్టారు మా మేడం గారు.
చాలు, ఈ ఒక్క మాట ఇంకా రోజు నేను టీ చేసి పెడతా వీళ్ళకి.
ఏ వేస్ట్, దాని టేస్టే మారిపోయింది మేడం.
భిక్షపతి గారు, మా బాబాయ్ గారు,
చాయ్ మాస్టర్కే చాయ్ పెట్టిస్తున్నారు, చాయ్ మాస్టర్కే చాయ్ పెట్టిస్తున్నారు. చూడండి మన మేడం చాయ్ మాస్టర్కే చాయ్ పెట్టిస్తున్నారు.
ఓ మా కస్టమర్.
అమలాపురం వచ్చిన తర్వాత ఇంటి నుంచి టీ తాగడం అనేదంటే ఈ రోజు తాగుతున్నాము.
సూపర్గా
రోజు ప్రొడక్షన్ బాబాయ్ టేస్ట్ చూసి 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 కొంచెం బోర్ వచ్చేసింది. ఇప్పుడు మా మేడం టీ గుడ్, అదిరిపోయింది, సూపర్
అదిరిపోయింది.
ఏమండి ఏమండి వీళ్ళు చెప్పేది నిజమో కాదో నేను చేసి ఇప్పుడు నేను టేస్ట్ చేసి చెప్తాను ఉండండి.
సూపర్. ఇంకా
వీళ్ళు అందరు నన్ను కొబ్బరి చెట్టు ఎక్కించారు. అందరు తాటి చెట్టు ఎక్కిస్తారు, కానీ వీళ్ళు హెల్తీగా కొబ్బరి చెట్టు ఎక్కించారు నాకు. ఏమండి అబద్ధం అయితే కాదు, అమ్మ తోడు ఒట్టేసి ఒక మాట, ఒట్టేయకుండా ఒక మాట నేను మాట్లాడను.
నేను అందుకే
సూపర్ అంటే సూపర్.
అందరు బాయ్ చెప్పండి.
బాయ్ బాయ్
Thanks అమ్మా,
Amalapuram shooting మీ మేడం
అమలాపురం.
అందరు నా టీ తాగినందుకు thanks మీకు. ఈ ఇంటి వాళ్ళే మాకంతా చాలా హెల్ప్ చేస్తున్నారు ప్రొడక్షన్ వాళ్ళకి. పిల్లలు మీ పేర్లు ఏంటి చెప్పరా? షణ్ముఖి. నీ పేరు?
జాహ్నవి. ఏ క్లాస్ చదువుతున్నారు? చూసారా ఎంత బాగుందో, రోడ్డు పక్కన వీళ్ళ ఇల్లు, ఈ ఇంటి ఓనర్స్ పిల్లలు, మా shoot అక్కడ, మేము ఇక్కడ రోడ్డు మీద వేషాలు వేస్తున్నాం. ఇక్కడ ట్రాఫిక్ లేదు, మెయిన్ రోడ్డు మీద నడిచి ఎన్ని రోజులైందో. మొత్తం కొబ్బరి చెట్లు, అరటి చెట్లు, ఇంట్లో లాగే ఉందండి. మీకు ఒక సర్ప్రైజ్, అమలాపురంలో 4 o'clock నేనేం స్నాక్ తింటున్నానో చూపిస్తా. ఏంటో చెప్పుకోవాలి మీరు. పంపర పనస బాగుందండి. కొంచెం ఉప్పు కారం వేసుకొని తింటాను, బాగుంది. సేమ్ ఆరెంజ్ బత్తాయి లాగా ఉందండి. మంచి ఫైబరు, మంచిగా డైజెషన్కి యూజ్ అవుతుంది. ఫేస్ కాంప్లెక్షన్ పెరగటానికి ఫైబర్ చాలా బాగుంటుంది. మంచిగా డైజెషన్కి మాత్రం చాలా బాగా యూజ్ అవుతుందండి. మీలో ఎవరికి పంపర్ పనస ఇష్టమో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. పెళ్ళైన తర్వాత పిల్లల్ని స్కూల్కి డ్రాప్ చేయడానికి, కూరగాయలు తెచ్చుకోవడానికి, ఇట్లా చిన్న చిన్న సినిమాలకు వెళ్ళటానికి, షికారులకు వెళ్ళటానికి రైడ్ చేశానండి. తర్వాత మర్చిపోయాను. మళ్ళీ మా పాప shoot పుణ్యమా అంటూ మళ్ళీ చాలా రోజుల తర్వాత బైక్ రైడ్ చేశాను. మర్చిపోలేదు, వచ్చింది. వెదర్ చూసారండి, మ్యాడ్ ఉందండి. ఎక్కడ పొల్యూషన్ కానీ ఏమీ లేదు. ఎంత ప్యూర్ ఆక్సిజన్ అంటే ఎన్నిసార్లు బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేసుకుంటే మన ఆయుష్ అంత పెరుగుద్ది అనమాట. అంత బాగా అనిపిస్తుంది. చిన్నప్పుడు చూసానండి ఇది జిల్లేడు చెట్టు, చిన్నప్పుడు చూశాను, మళ్ళీ కనపడ్డది. చాలా జాగ్రత్తగా ఉండాలి, డేంజర్ చెట్లు. ఈ పాలు కంట్లో పడకూడదు అంటారు, పడితే కళ్ళు పోతాయేమో. ఇట్లా చూసి ఆనందించాలి అంతే, దగ్గరికి వెళ్ళొద్దు, టచ్ చేయొద్దు. ఈవినింగ్ shoot ప్యాకప్ అయ్యాక రూమ్కి వచ్చేసామండి. ఫ్రెష్ అయిపోతాను. ఫ్రెష్ అయ్యాక డిన్నర్ ప్లాన్స్ ఏంటో చూడాలి. నెక్స్ట్ మా మేడం గారు ఎక్కడ తీసుకెళ్తే అక్కడ. ఏంటి బంగారం నెక్స్ట్ ప్రోగ్రామ్? అంతే బంగారం, పద. రెడీ అయ్యామండి. ఎన్నో ప్లాన్స్ వేసుకున్నాము, ప్లాన్స్ అన్నీ ఫ్లాప్ అయిపోయినాయి.
అవును,
వీళ్ళు టైర్డ్ అయిపోయారు shoot చేసి. ఈ రోజుతో ఆదిత్యకి shoot అయిపోయింది. Morning fly to Bengaluru,
Bengaluru.
అమ్మయ్యా అమ్మయ్యా.
Bengaluru.
fly to Bengaluru.
అమ్మయ్యానా, నేను లేకుంటే వీళ్ళందరూ మిస్ అవుతారండి.
Yeah, please leave.
నేనైతే మిస్ అవుతా ఆదిత్య, నిజంగా నాన్న, నిజంగా నాన్న.
మదర్ అమలాపురం.
మొత్తం కనపడుతుంది.
మంచి యాక్టరు, మంచి టైమింగు, మంచి కామెడీ, చాలా బాగుంటుంది. తనతో ఉంటే టైం తెలియదు అనమాట. ఆదిత్య, నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు? నేనైతే చాలా బాధగా ఫీల్ అవుతున్నాను. మన హైదరాబాద్లో కలవాలి.
ఈ రోజు నుంచి నేను రైస్ మానేస్తున్నా.
మంచి యాక్టర్, మంచి యాక్టర్.
మేము వచ్చినప్పుడు కొంచెం లీన్గా వచ్చామండి. ఈ 10 days తిని తిని ఒక 5 kgs అయితే పెరిగిపోయాము అమలాపురం ఫుడ్తో.
తిని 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 తిని
నేను ఒక డెసిషన్ తీసుకున్నామండి, వర్కౌట్స్ కంపల్సరీ చేయాలి, కొంచెం డైట్ ఫాలో అవ్వాలని. నాన్న హైదరాబాద్ వచ్చాక ఇతరం రిజల్ట్స్ చూసుకుందాం.
100%.
Done. All the very best, happy journey.
Thank you aunty. మీ ప్రేక్షకులకి ప్లీజ్ లవ్ మీ ఆంటీ, నాకు లవ్ చూపిస్తున్నారు. Please follow me on Instagram.
Give me followers.
నేను కూడా Aditya Sasikumar.
Aditya Sasikumar.
ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, comment and subscribe to ishmart malayaja. Amalapuram బయలుదేరుతున్నాము.
అటు అమలాపురం.
రాజమండ్రిలో.